Hi, good morning, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా ఫిట్నెస్ ఉండాలి. అలా ఫిట్గా ఉండాలంటే మనం కనీసం వ్యాయామం, ఎక్సర్సైజ్ అనేది చాలా ముఖ్యం మిత్రులారా. కానీ చాలామంది హై ఇంటెక్స్ వర్కౌట్స్ చేయలేరు. అలాంటి వాళ్ళు walking చేస్తే ఎంతో మంచిది అని చెప్తున్నారు నిపుణులు, health ఎక్స్పర్ట్స్ కూడా ఇదే చెప్తున్నారు. walking చేయడం వల్ల చాలా లాభాలు ఉన్నాయని, walking చేయడం చాలా ఈజీ అని కూడా సూచిస్తున్నారు. బయటికి వెళ్ళి walking చేయడం కుదరని వాళ్ళు ట్రెడ్మిల్పై walking చేసినా మంచి లాభాలే ఉంటాయని, హెల్తీగా ఉంటామని అంటున్నారు. మరి walking చేస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి? ఇది అందరికీ తెలిసినా మరి ఒకసారి చూద్దాం. ప్రతిరోజు walking చేయడం వల్ల క్యాలరీలు ఎక్కువగా కరుగుతాయని అంటున్నారు ఎక్స్పర్ట్స్. జాగింగ్ చేయడం కంటే walking చేస్తేనే ఎక్కువ క్యాలరీలు కరుగుతాయని చాలా పరిశోధనలో తేలింది. మీరు ప్రతిరోజు చేసే ఎక్సర్సైజ్లకి, వర్కౌట్స్కి walking జత చేస్తే క్యాలరీలు ఎక్కువగా కరుగుతాయని ఇంటర్నేషనల్ పర్సనల్ ట్రైనర్ అకాడమీ ఏదైతే ఉందో అది వెల్లడించింది. అలాగే walking చేయడం వల్ల క్యాల క్యాలరీలు కరగడమే కాకుండా ఒంట్లోని కొవ్వు కూడా కరిగిపోతుందట. అయితే అది మనం తినే తిండిని బట్టి కూడా ఉంటుందని నిపుణులు అంటున్నారు. అలాగే walking చేసేటప్పుడు వివిధ కండరాలు పనిచేస్తాయి. దానివల్ల అవి గట్టిపడి దృఢంగా తయారవుతాయి. ముఖ్యంగా కాళ్ళలోని కండరాలు, ఎముకలు స్ట్రాంగ్ అవుతాయని చెప్తున్నారు. సో ప్రస్తుతం చాలామందిలో bp సమస్య ఉంది. అయితే రోజు walking చేస్తే ఆ సమస్య తగ్గుతుంది అంటున్నారు. bp కంట్రోల్లో ఉండడం వల్ల హార్ట్ బాగా పనిచేస్తుంది. ప్రతిరోజు చేసే ఎక్సర్సైజులకి walking యాడ్ చేస్తే blood presure కంట్రోల్లో ఉంటుందని రీసెర్చ్లో తేలినట్టు నిపుణులు చెప్తున్నారు. ఒకసారి ఆలోచించండి మిత్రులారా. అలాగే ఎముక సాంద్రత పెరగాల్సిన వాళ్ళు walking చేస్తే మంచిదట. అమెరికన్ జర్నల్ ఆఫ్ మెడిసిన్ ప్రకారము పోస్ట్ మోనోపాజ్లో ఉన్న మహిళలు రోజు walking చేస్తే వాళ్ళ ఎముక సాంద్రత పెరుగుతుందట. walking చేస్తే రేట్ ఆఫ్ జోన్ లాస్ తగ్గుతుందని, అస్థిపంజర సమగ్రత కూడా పెరుగుతుంది అని చెప్తున్నారు. వర్క్ డేలో అదే పనిగా కూర్చొని పని చేసేవాళ్ళు ఖచ్చితంగా వాకింగ్ను మెరుగుపరుచుకోవాలి. దానివల్ల పోస్చరల్ కండరాలు బలపడతాయి. నిలబడినప్పుడు, నడిచినప్పుడు పోస్చర్ కండరాల సపోర్ట్ కావాలి. కాబట్టి అవి స్ట్రాంగ్ అవ్వాలంటే ఖచ్చితంగా walking చేయాల్సిందే, తప్పదు. సో మంచి అలవాటు మిత్రులారా, చేసుకోండి. ఏముంది, ఉదయం పూట ఎక్కువసేపు పడుకొని లేటుగా లేచే బదులు లేచి ఒక అరగంట సేపు చేయండి. అలాగే మీరు చెప్పినట్టుగా మిషన్ తెచ్చుకోవచ్చు, నడిచే మిషన్. సరే, అది లేని వాళ్ళు మన డాబా మీదైనా చేసుకోవచ్చు, మన గల్లీలోనే ఎక్కడో ఒక చోట. సో ఒక అరగంట walking అయితే చేయండి మిత్రులారా. Thank you so much.